పల్నాడు జిల్లా అమరావతి అమరారామం. అమరావతి కృతయుగంలోనే ఆవిర్భవించిన విశిష్టమైన పుణ్యక్షేత్రం. అమరులు నివాస ప్రాంతంగా మారిన కారణంగా ఈ ప్రాంతానికి అమరావతి అనే పేరు వచ్చింది. పురాణ కథల ద్వారా తెలుస్తుంది. ఒకనాటి ప్రభువైన శ్రీకృష్ణదేవరాయలు శ్రీ స్వామిని దర్శించారని చెప్తారు. రాయలు నిర్మించిన తులాభార మండపం ఆలయంలోని దక్షిణ రెండో ప్రాకారంలో ఉందని చెప్తున్నారు. ఏదైనా సరే శ్రీ స్వామి ప్రత్యేకతగా చెప్తారు. ప్రస్తుతం మనం అమరావతి బస్సు స్టేషన్ చూస్తున్నాం చూడండి. అమరావతిలో మెయిన్ రోడ్లో గల బస్సు స్టేషన్. ఇతర ప్రాంతాల నుంచి ఈ పల్నాడు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, అంటే విజయవాడ నుంచి, గుంటూరు నుంచి ఈ అమరావతికి ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలంటే ఇక్కడ బస్సు సౌకర్యం మరింతగా పెరగాలని చెప్తున్నారు. అంటే ఈ బస్ స్టేషన్ని అభివృద్ధి చేయాలని చెప్తున్నారు అన్నమాట. రోజు రోజుకి ప్రయాణికులు పెరుగుతున్నారు. పెరిగే ప్రయాణికులకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించాలని కూడా ఇక్కడ రైతులు, ప్రజలు కోరుతున్నారు. విశాలమైన బజారు ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ బస్సు సౌకర్యం సరిగా లేదని కొంతమంది విమర్శిస్తున్నారన్నమాట. పురాతనమైన బస్ స్టేషన్గానే మనకు కనిపిస్తుంది. ఏదైనా సరే ఈ ప్రాంత ప్రజలు మరింతగా అటు ఇటు రాకపోకలు చేయాలంటే, అంటే విజయవాడ వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా ఈ అమరావతి వాసులకి మరింత సౌకర్యంగా ఉండేందుకు విజయవాడ నుండి అమరావతి వచ్చే రోడ్డుని పునర్నిర్మించాలని చెప్తున్నారు. అంటే గతుకులమయమైన రోడ్డుని మంచిగా చేయాలని చెప్తున్నారన్నమాట. దాదాపుగా తాడికొండ నుండి రోడ్డు చాలా అధ్వానంగా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా తుళ్ళూరు వైపుకు రోడ్డు కూడా సరిగా లేదని చెప్తున్నారు. అమరావతి రాజధాని తుళ్ళూరు నుండి అమరావతికి వచ్చే లైను సరిగా లేదని, ఆ రోడ్డుని వెంటనే రిపేర్ చేపించాలని, మరమ్మతులు చేయించాలని చాలామంది కోరుతున్నారు. ప్రత్యేకంగా రోడ్డు వేయాలని కూడా చెప్తున్నారు. రాష్ట్రంలో అన్ని ఊర్లలో రోడ్లు వేస్తున్నారు, కానీ ఈ తుళ్ళూరు అమరావతి మార్గం మధ్యంలో ఈ రోడ్డుని మరి పట్టించుకోలేదని చాలామంది చెప్తున్నారు. స్థానిక శాసనసభ్యులు ఈ విషయంలో వెంటనే స్పందించాలని కూడా చాలామంది రైతులు ఇక్కడ కోరుతున్నారు. మనం బస్టాండ్ చూస్తున్నాం. అమరావతి బస్టాండ్ ఇది. ఈ బస్టాండ్ నుంచి డైరెక్ట్గా విటిగా వెళ్ళినట్లయితే మెయిన్ రోడ్ని మనం శ్రీ స్వామివారి దేవస్థానానికి వెళ్ళవచ్చు. అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానానికి వెళ్ళవచ్చు అనమాట. అంటే మెయిన్ రోడ్ ఇది, అమరావతి మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్గా వెళ్ళినట్టయితే అమరేశ్వర స్వామివారిని సందర్శన చేయవచ్చు. ఇక్కడ రోడ్లు విశాలంగానే ఉన్నప్పటికీ కూడా బస్సు స్టేషన్ సరైన సదుపాయం లేక ఇలా ఉందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. అంటే కనీస వసతులు ఇక్కడ కల్పించడంలో విఫలమయ్యారని చాలామంది చెప్తున్నారు. ఇక్కడ ప్రయాణికులకి సౌకర్యాలు కలిగించినట్లయితే మరింతగా అభివృద్ధి చెందుతుందని కూడా చాలామంది చెప్తున్నారు అమరావతి ప్రజలు. ఒకప్పుడు కృష్ణా పుష్కరాల సందర్భంలో అమరావతిలో ఈ ఆలయాన్ని కూడా పునరుద్ధరణ చేపట్టారు. తర్వాత పనులేమి మళ్ళీ ప్రారంభం చేయలేదని కూడా ఇక్కడ చెప్తున్నారు. ఏదైనా సరే అమరావతి బౌద్ధ స్తూపం ఉంది, ధ్యాన బుద్ధ విగ్రహం కనిపిస్తుంది, మ్యూజియం ఉంటుంది. ఈ విధంగా ఎన్నో పర్యాటక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయొచ్చు భవిష్యత్తులో. ఈ విధంగా భవిష్యత్తులో ఈ అమరావతి ప్రాంతాన్ని టూరిజం హబ్గా చేస్తారని కూడా చెప్పుకుంటున్నారు. ఈ దిశగా రాష్ట్ర టూరిజం శాఖ మంత్రి కూడా కొన్ని చర్యలు తీసుకున్నట్టు తెలుస్తుంది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో టూరిజం అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు కానీ టూరిస్టులకు కానీ సౌకర్యాలు కల్పించాలని కూడా చెప్తున్నారు. అంటే ఈ దేవస్థానం దగ్గర కొన్ని రిసార్ట్స్ ఉన్నాయి కానీ వారికి తగిన విధంగా మరింత సదుపాయాలు కలిగించాలని కూడా చెప్తున్నారు అన్నమాట. ఈ దిశగా పల్నాడు పార్లమెంట్ సభ్యులు అంటే నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ విషయంలో స్పందించాలని చెప్తున్నారన్నమాట. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు వారిద్దరి చొరవతో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే అమరావతి గుడికి వెళ్ళే మార్గం ఇది. ఆర్టీసీ బస్సులు గుడి వరకు వస్తూ ఉంటాయి. గుంటూరు నుంచి బస్సులు వస్తాయి, విజయవాడ నుంచి బస్సులు వస్తాయి. అదేవిధంగా కోసూరు నుంచి ఇతర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటాయి. ఆటో సదుపాయం ఉంది, బస్సు సౌకర్యం ఉంది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మరింత రోడ్లు అభివృద్ధి చేయాలని చెప్తున్నారు. అంటే మనం చూస్తున్న రోడ్డు మెయిన్ రోడ్డు, ఇది విశాలంగానే ఉంది. కొన్ని రోడ్లలో కొంత ఇబ్బందికరంగా ఉందని కూడా చెప్తున్నారు. ఆ రోడ్లను కూడా విశాలం చేయాలని కూడా చెప్తున్నారు. ఆ రోడ్లు మరమ్మతులు చేయించినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ ప్రాంత ప్రజల్లో రాజధానికి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉందని కూడా చెప్తున్నారు. సచివాలయం వెళ్ళాలన్నా ఈ రోడ్డుని ఇబ్బందిగా ఉందని కూడా చెప్తున్నారు. అంటే అమరావతి నుంచి సచివాలయంకి వెళ్ళే వారికి. ఏదైనప్పటికీ రాష్ట్రంలో రోడ్లు రిపేర్ చేస్తున్నట్లుగానే ఇక్కడ కూడా కొన్ని సదుపాయాలు చేయాలని చెప్తున్నారు. రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో రోడ్లని పునర్నిర్మాణం చేస్తున్నారు. అట్లాగే ఈ ప్రాంతంలో కూడా రోడ్లు వేసినట్లయితే ప్రజలకి మంచి అవకాశం కల్పించిన వారు అవుతారని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదైనప్పటికీ పల్నాడు జిల్లా ముఖద్వారంగా ఉన్న ఈ అమరావతిని ముందుకు తీసుకెళ్లాలని చాలామంది చెప్తున్నారు. ఈ అమరావతి నుండి వైకుంఠపురం 9 కిలోమీటర్లు ఉంది, వడ్డమాల 5 కిలోమీటర్లు, ధరణికోట కిలోమీటర్ దూరంలో ఉంది, ఎండ్రాయి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది, హరిచంద్రపురం అయితే 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ విధంగా అమరావతి దినదిన అభివృద్ధి చెందాలని ఇక్కడ ప్రజలు చాలామంది కోరుకుంటున్నారన్నమాట. అమరావతి సమీపంలో ఉత్తరాన ఉన్న ధరణికోటలో ఒకప్పటి ఆంధ్ర శాతవాహనుల రాజధాని అయిన ధాన్యకటకంగా ఉంది. దాన్నే ఇప్పుడు ధరణికోటగా మనం పిలుస్తున్నాం అన్నమాట. శాతవాహనుల కాలంలో బౌద్ధ స్తూపం ఇక్కడ మనం చూడవచ్చు. అద్భుతమైన అద్భుతమైన శిల్పకళతో అలరారే స్తూపంపై బుద్ధుని జీవిత చరిత్ర మనం చూసే అవకాశం ఉంది ఈ అమరావతిలోనే. శాసనాలు కూడా ఉన్నాయి. పంచారామాలలో ఈ అమరావతి ఒక ఆరామంగా మనం చెప్పుకోవచ్చు. ఏదైనా సరే అలనాటి బౌద్ధ చరిత్ర గురించి మనం తెలుసుకోవాలన్నా, అమరేశ్వర స్వామి గురించి తెలుసుకోవాలన్నా ఇక్కడ టూరిజం హబ్గా ఏర్పాటు చేసినట్లయితే మరింత వెసులుబాటుగా ఉంటుందని కూడా చాలామంది చెప్తున్నారు. ఈ అమరావతిలోనే కేంద్ర ప్రభుత్వం వారి పురావస్తు శాఖ వారి మ్యూజియం కూడా మనం చూడవచ్చు. ఈ రోడ్డు చివరికి వెళ్ళినట్లయితే మ్యూజియం మనకు కనిపిస్తుంది సెంటర్లో. దలై లామా గారు బౌద్ధ గురువు దలై లామా గారు కాలచక్ర ఉత్సవం జరిపారు 2006 సంవత్సరంలో. అప్పుడు ఈ అమరావతికి సందర్శన చేశారు ఆయన. అప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఆ తర్వాత ఈ అమరావతిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని చాలామంది చెప్తున్నారు. ఏదైనప్పటికీ ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు స్పందించినట్లయితే అమరావతి మరింత ముందుకు వెళ్తుందని చాలామంది చెప్తున్నారు.